Hello everyone, welcome back to my channel Nanna Kuthuri Vlogs. So ఈ వ్లాగ్ వచ్చేసి ఏంటి అనుకుంటున్నారా? సో చూస్తున్నారా, ఇదిగోండి మొత్తం హోల్సేల్ ప్రైజెస్లోనే మీకు మేకప్ ఐటమ్స్ కానీ ఫ్యాన్సీ ఐటమ్స్ కానీ కావాలంటే ఇక్కడైతే దొరుకుతుందన్నమాట. సో అయితే నేను ఫస్ట్ shopping చేయడానికి అయితే వచ్చాను. బట్ ఆ తర్వాత నాకు ప్రైజెస్ అంటే చాలా బాగా నచ్చేసాయి అనమాట. ఫుల్ హోల్సేల్ రీజనబుల్ ప్రైజెస్లోనే ఉన్నాయి. సో అప్పుడు నాకు వీడియో తీయాలనిపించి అప్పుడు మీరు కూడా తెలుసుకుంటారు కదా, ఆహా అవునా ఉందే అని. సో అలా అన్నమాట. సో అందుకే నేను ఇంకా వెంటనే వీడియో తీయడం స్టార్ట్ చేసి మీకు ఇలా అప్లోడ్ అయితే చేసేస్తాను అనమాట. సో మీరు కూడా వెళ్ళని వాళ్ళు ఉంటే వెళ్తారు కదా అని చెప్పి. అండ్ ఫుల్ హోల్సేల్లోనే ఉన్నాయన్నమాట. అందుకే నేనైతే చాలా తీసేసుకున్నాను. సో ఏం తీసుకున్నాను అనేది మీరైతే లాస్ట్లో చూడండి, బట్ స్కిప్ చేయకండి ఈ వీడియోని, ఓకేనా? చూసారా మొత్తం ఐటమ్స్ మొత్తం ఉంటాయి చూసారా. ఇదిగోండి నెక్లెసెస్ నుంచి ఇదిగోండి మేకప్ ఐటమ్స్ వరకు మొత్తం ఉంటాయి. అండ్ ఇది ఏం ప్రమోషన్ కొలాబరేషన్ వీడియో అయితే కాదు, జస్ట్ నార్మల్గా ఆలోచించాను స్టోరీ అదనమాట సంగతి. సో ఇంకా నేనైతే ఫుల్ shopping అయితే చేస్తాను, ఇంకా స్టిక్కర్స్ అని అవన్నీ. బట్ మీకు చూపిస్తానులేండి నేను ఏ ఐటమ్స్ కొన్నాను అనేది ఇంటికి వెళ్ళి కూడా నేను ఫుల్గా చెప్తాను. అండ్ ఇక్కడ ఒక స్టోర్ని అయితే విజిట్ అయితే చేసా. అండ్ మీరు కూడా చూసేయండి ఫుల్గా. అండ్ నాకైతే చాలా బాగా నచ్చేసాయి. ఇంకా అన్ని హోల్సేల్ ప్రైజెస్లోనే ఉన్నాయి కాబట్టి సో నేను కూడా ఇంకా సింగిల్ పీసెస్ కూడా మనం కావాలంటే తీసుకోవచ్చు అనమాట. నేనైతే ఫుల్ సెట్ తీసేసుకున్నాను, ఇంకా ఎప్పటికైనా ఉపయోగపడతారు కదా అని చెప్పి. ఇంకా చూడండి, సో బుజ్జి బుజ్జిగా ఐటమ్స్ ఉన్నాయి కొన్ని టెన్ రూపీస్ పౌడర్స్ నాకైతే బాగా నచ్చింది అనమాట. సో చిన్న చిన్న వ్యాజ్లైన్ అవన్నీ ఉన్నాయి. And creams, Fair and Lovelies, Glow and Lovely అదే, ఓకేనా. అండ్ ఇక్కడ చూసారా, నాకైతే ఫుల్గా బాగా నచ్చేసింది. నిజం చెప్పాలంటే ఈ స్టోర్ నాకు బాగా నచ్చింది. అండ్ ఇక్కడ చూసారు కదా, ఫిఫ్టీ రూపీస్, హండ్రెడ్ రూపీస్ అక్కడ ప్రైజెస్ అయితే ఉన్నాయి. అండ్ నేను తీసుకుంటున్నాను అనమాట. అది చూసారు కదా బాస్కెట్లో ఉన్నవి నేను పెట్టిన ఐటమ్సే. ఇంకా నేను చూస్తున్నాను ఇంకేమైనా ఉన్నాయేమో అని. అండ్ ఇక్కడైతే చిన్న ఫౌండేషన్ అయితే దొరికిందనమాట, చాలా బుజ్జిగుంది. సరే అయితే ఒకటైతే చూస్తున్నాను అనమాట, తీసుకున్నాను, బుజ్జిగుంది కదా అని చెప్పి. అండ్ మనం ఎలాగా తెలుసు కదా, మనం ఎక్కువ వాడము మేకప్, ఏదో వీడియోస్ చేసేటప్పుడు లేదా ఫంక్షన్స్ టైంలోనే మనం వాడతాం అంతే కదా. సో ఇంకా అలా అన్నమాట. ఇంకా అది ఇక్కడ చూపిస్తున్నాము, ఇదంతా టెన్ రూపీసే అనమాట. చౌలీలు చాలా బాగున్నాయి, స్టడ్స్ టైప్స్ ఉన్నాయి, నార్మల్ హ్యాంగింగ్ టైప్స్ కూడా ఉన్నాయన్నమాట. డిఫరెంట్ టైప్స్ అయితే ఉన్నాయి. సో ఇంకా అలాగే చూపిస్తున్నా. అండ్ ఇక్కడ చూసారు కదా, అక్కడ చూసారు కదా ఇయర్స్ నోస్ పీసింగ్స్ అయితే చేయబడును అని ఉంది.
సో ఇది ఒక్క షాపే కాదండి, ట్వంటీ టు థర్టీ షాప్స్ అయితే ఉంటాయన్నమాట ఫుల్గా. సో ఇది ఎక్కడ అనుకుంటున్నారా? జగదాంబ జంక్షన్ దగ్గర ఉన్న Street shopping అండి ఇది. అది చూసారా, నెంబర్స్ కూడా ఉన్నాయి, షాప్ నెంబర్ అవన్నీ. అండ్ చూడండి మీరు కూడా. సో దీని ఎగ్జాక్ట్ లొకేషన్ ఏంటంటే జగదాంబ నుంచి పూర్ణ మార్కెట్కి వెళ్ళే దారిలో లెఫ్ట్ సైడ్లో visakhabazar అని ఉంటాయన్నమాట. సో అక్కడే ఈ స్టోర్స్ అన్నీ ఉంటాయి. అండ్ ఇక్కడ చూసాక ఎనీ ఐటమ్ టెన్ రూపీస్ చౌలీలు అనమాట. సో ఇంతకుముందు Vizag సెంట్రల్ ఉండేది, దాని ఆపోజిట్లోనే ఉంటాయన్నమాట visakhabazar అని చెప్పి. ఇప్పుడు ఆ Vizag సెంట్రల్ని సెంటర్ అని అయితే మార్చారు. దాని ఆపోజిట్లోనే ఉంటారు, ఓకేనా. ఫుల్ బ్లూ కలర్లో అయితే ఉంటుంది visakhabazar అని చెప్పి. చెప్పాను కదా, ఇదైతే ప్రమోషన్ కొలాబరేషన్ వీడియో అయితే కాదు, ఓకేనా. నార్మల్గా మీరు కూడా మెయిన్ జగదాంబలో Street shopping చేయండి అని మళ్ళీ నాకు కామెంట్ అయితే పెట్టారనమాట. సో ఇద్దరు ముగ్గురు కామెంట్ పెట్టడం వల్ల ఇంక అప్పటి నుంచి ఖాళీ లేక ఇంక ఇప్పుడైతే వచ్చానమాట. మన సబ్స్క్రైబర్స్ అయితే కామెంట్ అయితే పెట్టారు. అండ్ చూసినా కదా, ఇంకా మిగతా షాప్స్ కూడా మీకైతే చూపించేస్తున్నా గాయస్. సో చూసేయండి. సో మీకు విడివిడిగా చూపిద్దాము షాప్స్ అన్ని అంటే లెంత్ అయితే చాలా ఎక్కువైతే అయిపోద్ది. అండ్ ఇక్కడ చూసినా కదా visakhabazar. సో అందుకే ఇంకా దూరం నుంచి అయితే క్యాప్చర్ అయితే చేస్తాను. నేను ఎక్కడ shopping చేశానో అదే అయితే చూపించాను. ఇంకా నెక్స్ట్ టైం ఎప్పుడైనా ఫుల్గా ఒక్కొక్క షాపు తీయడానికి అయితే ట్రై చేస్తాను వీలుంటే. సో ఇదిగోండి చెప్పన సెంటర్ అన్నమాట, దాని ఆపోజిట్లోనే ఉంటుంది visakhabazar అనేది. సో చూసినా కదా, లోపల చాలా స్టోర్స్ అయితే ఉంటాయి. ఇదిగోండి ఇలా లోపలికి అయితే వెళ్ళాలన్నమాట. సో కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ని చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవాలని ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. అలానే లైక్ చేయలేని వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేసేయండి ఫాస్ట్ ఫాస్ట్గా. అలానే నా గురించి ఎవరికైనా ఇంకా తెలియకపోతే నా ఇంట్రడక్షన్ వీడియో అయితే ఉంటుంది. సో నా ఛానల్లో కంపల్సరీగా చూసేయండి ఫాస్ట్ ఫాస్ట్గా, ఓకేనా. సో అప్పుడు మీకు నా గురించి కొంత ఐడియా అయితే వస్తారు కదా. సో మెయిన్ కొత్త వాళ్ళకైతే నా గురించి ఐడియా అయితే వస్తుంది. ఇంకా మ్యూజిక్ అయితే వినేయండి. సో చూడండి. సో ఇక్కడైతే నేను ప్లాజాస్ చూడడానికి అయితే దాని పక్కనే ఉన్న షాప్కి అయితే వచ్చేసాను. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా ఈచ్ వన్ వచ్చేసి వన్ ట్వంటీ అయితే చెప్పారు. ఇంకా నాకు ప్లాజాస్ కావాలి కదా అని చెప్పి ఇంక నేనైతే చూసుకుంటున్నాను. అండ్ చూసారు కదా, అన్ని కలర్స్ డ్రెస్ టాప్స్ మీదకి సెట్ కావాలి కదా అని ఇలా చూసాను. సో ఏం తీసుకుంటున్నాను అనేది ఇంటికి వెళ్ళాకైతే నేను చూపించేస్తా, ఓకేనా.
ఇంకా చూస్తున్నారు కదా, ఇంకా రెండు ప్లాజాస్ అయితే తీసేసుకున్నాను. అది ఏ కలర్ అనేది నేనైతే ఇంటికి వచ్చి అయితే చూపిస్తాను. ఇంక ఇంటికైతే వచ్చేసాను. ఇంకా చూడండి మీరే. అండ్ ఆల్సో నేను మధ్యలో అయితే జూడియోకి అయితే వెళ్ళాను అనమాట. సో స్టార్టింగ్లో వెళ్ళాను జూడియోకి, వీడియో తీద్దామని అయితే అనుకోలేదు. బట్ ఇక్కడికి వచ్చాక చెప్పాను కదా మీకు ఆల్రెడీ కాస్మెటిక్ స్టోర్ హోల్సేల్లో ఉంది. ఇంకా అప్పటి నుంచి నాకైతే వీడియో అయితే తీయాలనిపించింది, ఇంకా అందుకే. సో చూసినా కదా మేము కొనుక్కున్న కలర్స్ అయితే చూపిస్తున్నాను మీకు. ఇంకా జూడియోకి వెళ్ళి ఏం షాప్ చేశాను అనేది మీకైతే ఇప్పుడు చూపిస్తున్నాను. ఇదిగోండి, ఈ టీ షర్ట్ అయితే తీసుకున్నాను అనమాట. ఫస్ట్ ఒకటి తీసుకున్నాం, తర్వాత అది సరిపోయాక ఇంకా నెక్స్ట్ టైం వెళ్ళి టూ త్రీ తీసుకున్నామని అయితే ఉన్నాను. సో చూసినాక జూడియో. సో నాకైతే కలర్ అయితే చాలా బాగా నచ్చింది. అండ్ చూసారు కదా ఆ డిజైన్ కూడా చాలా బాగుందన్నమాట. అండ్ ప్రైస్ కూడా చాలా తక్కువే. సో చూస్తున్నారు కదా, ఇదిగోండి జూడియో shopping. అండ్ ప్రైస్ కూడా మీకే చూపిస్తాను చూడండి, వన్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే. సో చాలా బాగుంది కదా. అక్కడ ఎస్ నుంచి డబల్ ఎక్స్ఎల్ వరకు ఉందన్నమాట. Same T shirts one ninety nine రూపీస్లోనే. So చాలా బాగుంది కదా. అండ్ నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు వెళ్తానని, బట్ సడన్గా అయితే అయిపోయింది. అండ్ ప్లాజాస్ అయితే చెప్పాను కదా, ఇదొక కలర్ ఇదొక కలర్ అనమాట. వైట్ కలర్ అలానే గోధుమ కలర్. సో అన్ని టాప్స్ మీదకి సరిపోతాయి కదా అని చెప్పి అయితే తీసుకున్నా. ఈచ్ వన్ హండ్రెడ్ రూపీస్ అనమాట. సో బాగుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. సో ప్లాజాస్ అయితే నాకు చాలా ఇష్టం అనమాట లెగ్గింగ్స్ కన్నా. అండ్ ఇది ఫ్యాన్సీ స్టోర్ అయితే మీకైతే చూపిస్తున్నాను అనమాట. ఫ్యాన్సీ స్టోర్ అంటున్నాను చూడండి, ఫ్యాన్సీ ఐటమ్స్ మేము కొన్నవి. అండ్ ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. సింగిల్ పీస్ కూడా మనమైతే తీసుకోవచ్చు అనమాట, five rupees. So each one five rupees కాబట్టి నేనైతే ఫుల్ తీసేసుకున్నాను. టెన్ ఉన్నాయి, ఫిఫ్టీ రూపీస్ అనమాట. సో చూసారు కదా, ప్యాకెట్ ఫిఫ్టీ రూపీస్. అండ్ రెండు స్టిక్కర్స్ కూడా నేను తీసేసుకున్నాను. మెయిన్ నాకైతే స్టిక్కర్స్ అయితే పడిపోతాయి అనమాట అస్తమానుకు, ఎందుకో తెలీదు. అండ్ ఇక్కడ చూసినాక చౌలీలు అనమాట, జస్ట్ టెన్ రూపీస్ మాత్రమే. సో అన్ని డ్రెస్సెస్ మీదకి సరిపోతాయి కదా అని చెప్పి ఇది తీసుకున్నాను. అండ్ రైట్ వన్ అదే లెఫ్ట్ వన్ చూసారు కదా, బ్లాక్ కలర్ బుజ్జిగుంది. అండ్ ఇక్కడ చూసారా చిన్నది ఫౌండేషన్ అనమాట, భలే అనిపించింది లిక్విడ్ ఫౌండేషన్. సో నార్మల్గా నాకు బుజ్జిగా అనిపించి అయితే తీసుకున్నాను అనమాట. సో మనం ఎలాగో అంత ఎక్కువ యూస్ చేయం కాబట్టి పెద్దది తీసుకోలేదు. అండ్ డిప్పర్ సెపరేట్గా అయితే తీసుకున్నాను. సో చూసారు కదా టెన్ రూపీస్ అనమాట. చాలా బాగా నచ్చింది నాకైతే. ఇంకా ఫైనల్గా చూసారు కదా చిన్న మేకప్ బాక్స్ అయితే తీసుకున్నాను అనమాట. అందులోనే ఏ ఏ ఉన్నాయి కూడా నేనైతే మీకు చూపిస్తాను. అండ్ నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. ఇదిగో చూసారు ఎంత బాగుందో.
ఇప్పుడు మేకప్ బాక్స్ని అయితే అన్బాక్సింగ్ అయితే చేయబోతున్నా గాయస్. సో చూసేయండి. సో నాకైతే చాలా బుజ్జిగా అయితే అనిపించింది. అండ్ చూసారు కదా, భలే ఉందన్నమాట, ఎంత బుజ్జిగా ఉందో. అండ్ ఇదైతే చూపిస్తాను మీకు. అండ్ బయట చూసారు కదా, చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ ఈ కంపెనీ వచ్చేసి ఆర్ఎల్ బ్యూటీ మేకప్ కిట్ అన్నమాట ఇది. సో చూసారు కదా, బ్రషెస్, లిప్స్టిక్స్ ఇంకా అక్కడ ఇచ్చారు. కాంపాక్ట్స్ కూడా అక్కడే ఉన్నాయి. అండ్ ఐలైనర్, బ్లషర్ కూడా అక్కడే ఉన్నాయి. అండ్ మిర్రర్ కూడా ఇచ్చారనమాట. సో నేనైతే మిర్రర్ని చూస్తున్నాను. సో చూసారు కదా. <laughs> సో ఇదిగోండి గాయస్. సో వీడియో అయితే ఫుల్గా అయితే అయిపోయింది. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసేయండి గాయస్, ఓకేనా? సో ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. మళ్ళీ మంచి వ్లాగ్తో కలుద్దాం. అంటే take care, bye, thanks for watching.